నమస్కారం. పూరువు ఇచ్చిన యవ్వనంతో యయాతి మహారాజు చాలా కాలం సుఖాలను అనుభవించారు. కానీ కాలక్రమేణా ఆ సుఖాలపై ఆయనకు విసుగు కలిగింది. వాటిలో ఏ నిస్సారమూ లేదని భావించారు. అప్పుడు ఆయన పూరువును పిలిచి ఆ వృద్ధాప్యాన్ని వెనక్కి తీసుకుని పూరువుకు అతని యవ్వనాన్ని తిరిగి ఇచ్చారు. ఆ తరువాత యయాతి మహారాజు తన నిజమైన ధర్మవారసుడిగా పూరువును ప్రకటించి సింహాసనాన్ని అప్పగించి అధికారికంగా పట్టాభిషేకం చేశారు. అనంతరం అడవులకు వెళ్ళి మోక్షాన్ని పొందారు. ఈ విధంగా పూరువు త్యాగం వల్ల పురు వంశం స్థాపించబడింది. యయాతి తన కుమారులకు శాపాలు ఇవ్వడానికి కారణం అంతకుముందు యయాతికి వృద్ధాప్యం శాపం రావడం. కానీ అసలు యయాతికి ఆ భయంకరమైన వృద్ధాప్యం శాపాన్ని ఎవరు ఇచ్చారు? ఆ శాపానికి అసలు కారణం ఏమిటి? యయాతి జీవితాన్ని అకస్మాత్తుగా మార్చేసిన ఆ రహస్యాన్ని మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం.